సాధారణంగా మన స్టార్ హీరోల మీద ఎనలేని అభిమానాన్ని పెంచేసుకునే అభిమానులు, వీరాభిమానులు ఎందరో ఉన్నారు. ఈ వీరాభిమానులు వీలు కుదిరినప్పుడల్లా తమ అభిమాన హీరో మీద ప్రేమని, అభిమానాన్ని నానా రకాలుగా వ్యక్తపరుస్తూ ఉంటారు. అయితే కొంతమంది స్టార్ హీరోస్ మాత్రం అలాగే తమ అభిమానుల కోరికలు తీర్చడం కోసం ఓ మెట్టు దిగి వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అభిమానులతో కలిసి సెల్ఫీలు దిగడం, వాళ్ళ ఇంటికి వెళ్లడం, వాళ్ళ పుట్టినరోజుల దగ్గరుండి సెలబ్రేట్ చేయడం, వాళ్ళ చివరి కోరికలంటూ తీర్చడం, కుటుంబ సభ్యులతో కనిపించిన వైనాలు, ఇలా ఎన్నో రకరకాల సందర్భాలు. అలా స్టార్ హీరోలు కూడా అభిమానుల కోరికలు తీర్చడానికి ఎప్పుడూ ముందే ఉంటారు. అవి హీరోలకి అభిమానులకి మధ్య ఉన్న సంబంధం. ఇదంతా ఒక ఎత్తైతే ఆ ప్రముఖ వ్యక్తి అడిగాడు కదా అని చెప్పి స్టార్ హీరో రామ్ చరణ్ తీసుకున్న సంచలన నిర్ణయం అతడు ఏం చేశాడో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. పైగా అయ్యప్ప స్వామి మాలలో ఉండి రామ్ చరణ్ అలా ఎందుకు చేశాడో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. హీరో రామ్ చరణ్ ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. స్టార్ హీరో అని అనడం కంటే గ్లోబల్ స్టార్ మరియు ఇంటర్నేషనల్ స్టార్ అని అనడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు అంటాను. అలాంటి ఈ స్టార్ హీరో నటించిన గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా విడుదలకి సిద్ధంగా ఉంది. ప్రస్తుతానికి ఇంకొక వరుస సినిమాలతో చాలా బిజీగా ఉన్నాడు. మరోపక్క రామ్ చరణ్ ప్రస్తుతానికి అయ్యప్ప స్వామి మాలలో ఉన్నారు. అలాంటి ఆయన అయ్యప్ప స్వామి మాలలో ఉండి దర్గాకి వెళ్ళి అక్కడ పూలు దుప్పట్లు కప్పి అక్కడి ముస్లిం సాంప్రదాయ పద్ధతిని పాటించడం అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. పైగా ఓ వ్యక్తి అడిగాడు కదా అని చెప్పి ఆయన ఇలాంటి నిర్ణయం తీసుకున్నారట. అదెవరో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. మరి ఆ వ్యక్తి, ఆ ప్రముఖ వ్యక్తి ఎవరో కాదండి, మన ఏఆర్ రెహమాన్ గారు. ప్రముఖ సంగీత మ్యూజిక్ డైరెక్టర్గా ఆస్కార్ అవార్డు విన్నర్ అయిన ఏఆర్ రెహమాన్ గారు ఒకానొక ఈవెంట్లో స్టార్ హీరో రామ్ చరణ్ని కలిసి ఒక కోరిక కోరారట. అదేంటయ్యా అంటే, రాబోయే ఎనభైవ జాతీయ కడపలో జరిగే అమీన్ పీర్ సాయి ఉర్సు ఉత్సవంలో అక్కడికి దర్గాకి వెళ్ళి అక్కడ పూజలు చేయాలి అని అడిగారట. దాన్ని బాగా గుర్తుపెట్టుకున్న రామ్ చరణ్ మళ్ళీ తిరిగి సంవత్సరం తర్వాత, అంటే రీసెంట్గా ఆయన అయ్యప్ప స్వామి మాలలో ఉన్నప్పటికీ తనని ఏఆర్ రెహమాన్ గారు అడిగారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని రీసెంట్గానే కడపకి వెళ్ళి అక్కడ ప్రముఖ దర్గా అయిన అమీన్ పీర్ సాహెబ్ దర్గాకి వెళ్ళి అక్కడ మత సాంప్రదాయం ప్రకారం పూలు మరియు దుప్పట్లు కప్పి అక్కడ దర్గాలో పూజలు కూడా చేశారు. అయ్యప్ప స్వామి మాలలో ఉన్నప్పటికీ కూడా ఆయన చేసిన ఈ పని అక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా షాక్కి గురిచేసింది. మరోపక్క రామ్ చరణ్ వ్యక్తిత్వానికి అందరూ చేతులెత్తి మొక్కుతున్నారు.
ఒక వ్యక్తి అడిగాడు కదా అని, అందులోనూ ప్రముఖ వ్యక్తి అయిన ఏఆర్ రెహమాన్ గారు తనని అడిగిన కోరికను తీర్చడానికి ఆయన ఉన్న పరిస్థితి కానీ, ఆయన ఉన్న సందర్భాన్ని కానీ దేన్ని కూడా మర్చిపోకుండా అది గుర్తుపెట్టుకొని మరి ఆయన తీర్చిన వైనం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఆ ఫోటోలు ఇంకొకసారి రామ్ చరణ్ గురించి గొప్పగా మాట్లాడుకునేలా చేశాయి. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.